Friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు Friday కదా, పూజ అయితే చేసేసిన. ఈరోజు చేయాలనిపించింది, అందుకోసమే చేసేసిన ఫ్రెండ్స్. మా బిట్ట కూడా రెడీ అయిపోయిండు. దండం పెట్ట బిట్ట, జయ దండం పెట్ట, మొక్కుతుండ అనమాట జేజకి. ఓకేనా? మా బిట్టు మంచిగా రెడీ అయిపోయిండు. ఓకేనా? పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంతవరకు మేము పాలు కూడా తాగలేదు. మా బిట్టుగా అయితే ఇప్పుడే రెడీ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పాలు దోశ అయితే తినేస్తాం. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. జేజ చూపిస్తున్నా, జేజ మొక్కిండు, మా బిట్టు మొక్కుతుండు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తా? ఇట్లా అలా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మా బిట్టు అయితే పాలు తాగుతుండు. హెయిర్ అయితే ఇట్లా ఇట్లా వేసిన అన్నమాట. రోబో కదా బిడ్డ, రోబో నువ్వు. పెట్టు. అరే మెల్లగా తాగురా, పాలు పోతున్నాయి. అది తీసుకురాపో, అది తేపో తేపో. గుడ్ బాయ్ లాగా రెడీ అయిపోయిండు. ఓకేనా friends? Hello friends, good evening. మా చిన్న అయితే స్కూల్ నుంచి వచ్చిండు. జామ్ దోశ అయితే తింటుండు. ఓకేనా? లోపల జామ్ పెట్టేసి దోశ అయితే ఇట్లా ఇచ్చిన అన్నమాట, తింటున్నారు ఇద్దరు. ఓకేనా? వీళ్ళు తిన్నాకైతే పడుకోబెడతా. పడుకోబెట్టినాకైతే ఇక్కడైతే దీని నిండా బాసనలు ఉన్నాయన్నమాట. బాసనలన్నీ కంప్లీట్ చేయాలి. మళ్ళీ బట్టలు కూడా ఉన్నాయి. బట్టలు అయితే ఇప్పుడు ఏం చేయను, రేపు చేస్తా. రేపు అయితే పేరెంట్స్ మీటింగ్ ఉంది స్కూల్లో, వెళ్ళాలి. సాటర్డే రేపు పూజ ఇట్లా కంప్లీట్ అయినాక, వంట ఇట్లా చేసినాక వెళ్తా అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? తిను తిను, ఫాస్ట్ అది పండుకుందాం, ఫాస్ట్ అది. మార్నింగ్ నుంచి పడుకోలేదు. ఇప్పుడు కరెక్ట్ త్రీ ఫార్టీ అవుతుంది టైము. ఇప్పుడు పడుకుంటే అయితే సిక్స్ వరకు అయితే లేస్తారు. పడుకోబెట్టేస్తా పిల్లలు ఇద్దరిని. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఓకే అంటుండ అనమాట మా బిట్టు. ఓకే ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? తిను తిను, ఫాస్ట్గా తిను తిను, మంచిగా దగ్గర పెట్ట, దగ్గర పెట్టేసుకో, దగ్గర పెట్టేసుకో. తిను, తినేసి చేతులు కడుక్కోపోనాడు. చేతులు కడుక్కొని వాటర్ తాగేసి. హోంవర్క్ అయితే ఏం చేపిస్తలేను. రేపు ఎలా స్కూల్ లేదు, పేరెంట్స్ మీటింగ్ కాబట్టి ఓన్లీ వెళ్ళి రావాలి అంతే. ఓకేనా? ఏం కంప్లైంట్స్ వస్తాయో ఏమో రేపు. ఇంకా చదువుతుండా లేదా, ఏం చేస్తుండు, తింటుండా, అన్ని విషయాలు తెలుసుకోవాలి రేపు. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. బాసనలు ఇట్లా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అన్నం కూడా వండేస్తున్నా. అన్న అయితే నీట్గా సజెషన్ ఏం లేవు. ఇల్లు కూడా జాడు కొట్టేసిన ఫ్రెండ్స్. పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు. బయట అయితే వర్షం పడుతుంది, తగ్గింది వర్షం పడి.
వర్షం ఎక్కడో బాగానే పడుతున్నట్టుంది, ఉరుములు ఉరు ఉరుముతున్నాయి అనమాట. మళ్ళీ వస్తుంది, చినుకులు అయితే వస్తున్నాయి మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏం కర్రీ చేయాలో ఏమో ఆలోచిస్తున్నా. ఆ టబ్బులో అయితే వాటర్ పడితే మా బిట్టిగాడును విశాల్ ఇద్దరు కలిసి ఆ కంకరరాలన్నీ అందులో అయితే వేసినారు ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చింది ఈరోజు, వాటర్ అయితే పట్టేసిన. వర్షం కూడా ఇది మూడోసారి కావచ్చు. ఫస్ట్ చినుకులు పడ్డాయి, మళ్ళీ ఒకసారి మధ్యలో వర్షం పడింది మేము పడుకున్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలు అయితే మంచిగా పడుకున్నారు. నేను కాసేపు ఇట్లా ఉరిగిన అంతే, పడుకోలేదు. అన్నం అయితే అవుతుంది, కర్రీ ఒకటి చేస్తే పని కంప్లీట్. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. వర్షం అయితే మస్తు పడుతుంది ఇప్పుడు, బాగానే పడుతుంది అనమాట. అప్పుడు వర్షం అయితే చీకటి అయిపోయింది మొత్తం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫుల్ అయిపోయింది వర్షము, ఫుల్ పడిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే నాన్ స్టాప్ స్పీడ్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా స్పీడ్ అయిపోయింది. ఫుల్ వర్షం పడుతుంది స్పీడ్గా. ఓయమ్మా ఎంత వాన పడుతున్నాయి, ఫుల్ ఫుల్ వాన పడుతుంది అనమాట. వర్షంలో తడిస్తే బాగుంటుంది కానీ పిడుగులు పడితే కూడా బాగుంటుంది. అందుకోసమే వర్షంలో ఎవరైనా కూడా తడవద్దు ఫ్రెండ్స్, ఎప్పుడు ఎలా ఉండదు తెలియదు కదా, అందుకోసమే అనేసి. వావ్, ఇంకా స్పీడ్ పడుతుంది వర్షం, స్పీడ్ స్పీడ్ అయిపోతూనే ఉంది. కొంచెం స్లోగా అయిపోయి ఒకటేసారి మళ్ళీ స్పీడ్గా పడిపోతుంది వర్షం అయితే, ఫుల్ స్పీడ్ పడుతుంది. మళ్ళీ ఇప్పుడు కొంచెం స్లో అయిపోయింది. వీడియో తీయాలంటే కూడా భయం వేస్తుంది, పిడుగులు పడతాయేమో అనేసి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం సిక్స్ ఫార్టీ అవుతుంది. హోంవర్క్ అయితే చేపిస్తున్నా. రేపు సాటర్డే, స్కూల్ ఏం లేదు కానీ త్రీ బుక్స్ అవుతున్నాయి అనమాట. హోంవర్క్ అయితే చేపిస్తున్నా, ఏం పని లేదు, ఒక కర్రీ అయితే చేయాలి అందుకోసం అనేసి. కాసేపు అయినాక అయితే కర్రీ అనేది చేస్తా, capsicum టమాటా అయితే వేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతసేపు పడుతూనే ఉంది అన్నమాట వర్షం అయితే. పిల్లలైతే ఇద్దరు లేచినారు. ఓకేనా ఫ్రెండ్స్, హోంవర్క్ అయితే చేపిస్తున్నా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే capsicum టమాటా అయితే వండుతున్నా. టమాటీలు అయితే కట్ చేసిన, ఉల్లిపాయ, కరివేపాకు, capsicum అయితే రెడీ పెట్టేసిన. ఇక్కడేమో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కడాయి. ఓకేనా, ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసేసిన. ఇప్పుడైతే ఉల్లిపాయ కరివేపాకు వేస్తా. ఉల్లిపాయ అయితే వేస్తున్నా. ఏ నువ్వులే టమాటా తినొద్దు, నడు నడు. మొత్తం ఇస్తా. కూరలు ఏమయ్యాలి మరి?
ఇదైతే కొంచెం వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్రను పసుపు అయితే వేసేసిన. లేనులే ఫోను కింద పడుతుంది చెప్తున్నానులే. ఇప్పుడైతే capsicum వేస్తా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇది కొంచెం వేయించుకొని అప్పుడైతే capsicum అనేది వేస్తా. ఇప్పుడు ఎందుకో అన్ని కూరలలో అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వాడుతున్నా. స్టార్టింగ్ వేయకపోతుంటే మా లక్ష్మణ్కి అంత నచ్చది, అందుకోసం అనేసి ఇప్పుడైతే వేస్తున్నా. ఇప్పుడైతే capsicum వేసేస్తా. లే నువ్వు లే, ప్లేట్ ఇక్కడ నుంచి లేలేటు పో. మూడు అయితే తీసుకున్నా capsicum, టమాటా కూడా ఒక మూడు తీసేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇది మంచిగా ఉడికించుకోవాలి నూనెనే. ఓకేనా?
తినాలా?
నేను ఫస్ట్ టైం వండుతున్నా, అంటే టమాటా వేసి. ఇంతకుముందు వట్టిగా capsicum fry అయితే చేసినా కానీ టమాటా అయితే వేయలేదు.
తతమ్మా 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 తతమ్మా
ఇప్పుడైతే ఇది కొద్దిసేపు అయితే నూనెలో మగ్గించుకోవాలి. ఇది కొంచెం మంచిగా ఉడికినాక నెక్స్ట్ అయితే టమాటా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మూత పెట్టేసి ఫ్రెండ్స్ కొద్దిగా అయితే సాఫ్ట్గా అయిందన్నమాట. ఇంకొక పది నిమిషాలు అయితే ఉడికియాలి, అంటే మగ్గించుకోవాలి ఇంకొక పది నిమిషాలు. ఓకేనా? ఒక పది నిమిషాలకి టమాటా అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే టమాటా అయితే వేసేసిన.
ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు వేస్తున్నా. ఉప్పు అయితే వేసేసిన. ఇప్పుడు ఇప్పుడైతే ఇది టమాటా ఉడికేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఓకేనా? లాస్ట్లో అయితే కారం వేస్తా, ఇప్పుడైతే వేయను, ఇది ఉడికినాక అయితే వేస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కర్రీ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేస్తా, మనకు తినేలాగైతే వేసుకోవాలన్నమాట. ఓకేనా? లేరా చిన్న, నువ్వు ఇక్కడ నుంచి లే. కారం అయితే వేసేసిన ఫ్రెండ్స్. రెడీ అయిపోయినట్టే కర్రీ. ఇంకొక పది నిమిషాలు అయితే చిన్న మంట మీద అయితే ఉడికిస్తా. ఓకేనా? ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే ఉడికిస్తా ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా అయితే పైకి వచ్చేసింది. ఓకేనా? మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చపాతీలో కూడా బాగుంటుంది అనమాట. కానీ చపాతీ అయితే ఏం చేయలేదు, రైస్లోకే తింటాం ఇప్పుడు. ఓకేనా? రెడీ అయిపోయింది అనమాట. చూస్తుంటేనే కనిపిస్తుంది కదా బాగుందనేసి. ఓకేనా? మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తినేసేయాలి. పిల్లలకైతే తినిపించేసి నేనైతే తినేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ అయితే వేయండి. ఓకేనా? బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ. బాయ్ చెప్పండి. Bye, good night.
Bye. Bye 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 bye.